మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
తన స్వగ్రామం లింగంగుంటలో సంక్రాంతి పండుగ నిర్వహించుకునేందుకు డిసిసిబి చైర్మన్ మెట్టుకూరు ధనుంజయ రెడ్డి కుటుంబం ఎంతటి పనులు ఉన్నా క్రమం తప్పకుండా ప్రతి ఏడాది సంక్రాంతి పండుగకు నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలంలోని తన స్వగ్రామమైన లింగంగుంట గ్రామానికి చేరుకోవడం నెల్లూరు జిల్లా cooperative society bank chairman Mettukuru Dhanunjaya Reddy గారికి ఆనవాయితీ. సంక్రాంతి పండుగ కుటుంబ సభ్యులతో కలిసి గ్రామానికి చేరుకుని గ్రామంలో ఉండే సన్నిహితులు, బంధువులతో కలిసి పండుగ జరుపుకుంటారు. గ్రామంలోని తమ పెద్దల సమాధుల వద్దకు వెళ్లి ప్రత్యేక పూజలు చేసి వారి ఆశీర్వాదం తీసుకుంటారు. అనంతరం తమ గ్రామస్తులకు నూతన వస్త్రాలను, ఇతర కానుకలను ప్రతి ఏడాది అందించడం ధనుంజయ రెడ్డి గారికి ఆనవాయితీగా వస్తోంది. ఇదే క్రమంలో ఈ ఏడాది కూడా గ్రామంలో మహిళలకు నూతన వస్త్రాలు అందించారు. అనంతరం తన్ను కలిసేందుకు వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించారు. ఈ సందర్భంగా సన్నిహితులు, బంధువులు, ఉద్యోగస్తులు, మిత్రులు మెట్టుకూరు ధనుంజయ రెడ్డి గారిని ఘనంగా సత్కరించారు. వీరితో పాటు ఈ కార్యక్రమంలో మెట్టుకూరు కృష్ణారెడ్డి, సుబ్బారెడ్డి, కాసిం తదితరులు పాల్గొన్నారు.
ఈ కృష్ణారెడ్డి శిష్యుడే మా హఠాత్ చేసి.
అందుకనే కదా.